Hi bro, Bigg Boss ఎలా అనిపిస్తుంది మీకు ఈ ప్రోమో వల్ల?
Hi hi.
అంటే వీళ్ళు ఏం ఆడుతారు ఎట్లా అంటే?
ఇప్పుడే వచ్చింది సెకండ్ ప్రోమో. ఈ ప్రోమో అయితే చాలా హైలైట్ ఉంది భయ్య. ఏంటంటే దీంట్లో నాగార్జున గారు ఒక టాస్క్ అయితే ఇచ్చాడు వాళ్ళకి, యానిమల్ దాస్ యానిమల్ మాస్క్ టాస్క్. ఇది ఎవరికైతే యానిమల్ మాస్క్ వేస్తారో ఆ ఉద్దేశపూర్వకంగా మాట్లాడాలి. ఈ టాస్క్ అయితే భలే ఫన్నీగా ఉంది. శేఖర్ బాషా అయితే కామెడీ చేసాడు ఈ టాస్క్ మొత్తం. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నిఖిల్ శేఖర్ మాస్టర్ గారికి దోమ అనే మాస్క్ అయితే వేసాడు. దాని గురించి ఎక్స్ప్లెనేషన్లో ఈయన అన్ని జోకులు వేస్తా ఉంటాడు, అవి పైనుంచి వెళ్ళిపోతాయని చెప్తున్నాడు నిఖిల్. పైనుంచి వెళ్ళిపోతే ఆయన దానికి కూడా కౌంటర్ వేసాడు శేఖర్ బాషా. దో మా అంటే ఇద్దరు అమ్మలతో సమానం నేను, అది చాలా ఫన్నీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ మన ప్రేరణ ఈమెకి తేలేసింది టాస్క్, ఎవరికంటే మన కిరాక్ సీతకి.
ఉమ్, అవునవును.
ఎందుకంటే మొన్న డస్ట్బిన్ గొడవ అది అది తెలిసింది అందరికీ. ఆ విషయంలో మటుకి కొంచెం అగ్రెసివ్గా ఉంది సీత. ప్రేరణ ప్రేరణ ఎందుకంటే తీసుకోలేకపోయింది, ఆమె కూడా సీరియస్గా తీసుకోవడం వల్ల దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది.
విష్ణుప్రియ ఎలా ఉంది?
ఆ విష్ణుప్రియ అయితే ఇక శేఖర్ బాషా అని అంటుందన్నమాట, సార్ మమ్మల్ని ఎలిమినేట్ చేస్తాం ఎలిమినేట్ చేస్తాం అని బెదిరిస్తున్నారు సార్ నాగార్జున గారు అంటే, ఏ ఇదేదో టెక్నిక్ బాగుంది భాష ఇలాగే కంటిన్యూ చేయండి ఆయన. అదొకటి బాగా ఫన్నీ.
అంటే వీక్నెస్ పాయింట్ లాగా తీసుకొని వాడుతున్నారు అనమాట.
వీక్నెస్ పాయింట్ లాగా శేఖర్ బాషా హైలైట్ అసలు నాకు తెలిసి ఇప్పుడు ప్రోమోలో శేఖర్ బాషా హైలైట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మాస్క్ ఎవరో బేబక్కకే మన పృథ్వీ వేసాడు అనమాట, గాడిద గాడిద మాస్క్ వేసి ఏంటి ఎందుకు వేసావు అని అడిగితే నాగార్జున గారు ఎక్స్ప్లెనేషన్ మట్టుకు నీట్గా చెప్పాడు.
శేఖర్ బాషా అయితే మణికంఠ మీద బాగా పగబట్టినట్టున్నాడు,
బాగా బాగా పగేం లేదు, అంత క్యాజువల్ పర్సన్ అతను, అంత కామెడీగా తీసుకుంటాడు. ఇది చెప్పానే ఉండే పృథ్వీ ఆ మాస్క్ వేసి బేబక్కనే అన్నాడు, నిఖిల్ స్ట్రాంగ్ కంటెస్ట్ అని, నువ్వు నిఖిల్ క్లాన్లోకి వచ్చావు, క్లాన్లోకి వచ్చావు కదా, క్లాన్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు నాకు వద్దు ఈ క్లాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని అనడం ఏమీ బాగోలేదు, అందుకే నేను ఈ ట్యాగ్ ఇస్తున్నాను బిగ్ బాస్ అని నాగార్జున గారు చెప్పాడు.
ఏదో పొలిటికల్ గా ఉన్నాడు అని నిఖిల్.
అది క్లారిటీ. ఆవిడేమందంటే బేబక్ వెంటనే, అలాంటప్పుడు వెంటనే తెలిసిపోయేటప్పుడు ఒక్క రోజులో ముగిచ్చేయండి సార్ బిగ్ బాస్ అంది. ఇదంతా చూస్తుంటే బేబక్క ఈ ఎలిమినేషన్ ఈ రోజు ఎలిమినేట్ అయిపోద్దేమో అని భయం వేస్తుంది భయ్య. నెక్స్ట్
ఇప్పుడు నామినేట్లు అయితే వాళ్ళే ఉన్నారు కదా, ఎవరెవరని
వాళ్ళే ఉన్నారు, మ్యాక్సిమం వాళ్ళే ఉన్నారు. మన విష్ణుప్రియ అయితే విష్ణుప్రియకి సోనియా ట్యాగ్ ఇచ్చింది మాట, ఏంటి నక్క గుంట నక్క ట్యాగ్ ఇచ్చింది. దానికి మట్టుకి విష్ణుప్రియ ఊరుకోలే, వెంటనే కౌంటర్ ఇచ్చేసింది మాట నాగార్జున గారు. ఆ రోజు నేను క్యాజువల్గా చేశాను, కానీ దాన్ని సోనియా తీసుకోలేకపోయింది, దాన్ని అడల్టరేట్ ఆఫ్ కామెడీ అంది. అది నాకు చాలా హట్టింగ్ అనిపించింది. సో దాని ఉద్దేశం అనుకుంటే ఇదంతానే. అయితే మళ్ళీ లాస్ట్లో మళ్ళీ శేఖర్ బాషా ఎంటర్ అయ్యాడు భయ్య, చాలా బాగుంది. ఏది మణికంఠకి ట్యాగ్, మణికంఠ ట్యాగ్ ఇచ్చాడు, మళ్ళీ దోమ ట్యాగ్.
అదేదో అన్నాడు కదా, తుప్పు పట్టిన కత్తితాను కానీ గట్టిగా కూర్చావు మామూలు కాదు.
అది నిన్న టాస్క్. ఈ రోజు ప్రోమోలు అయితే ఇది ఇంకా కామెడీ.
ఆ.
దోమ ఇచ్చాడు, ఇక శేఖర్ బాషా ముందే మొదలెట్టేసాడు అనమాట. ఏమని, నేను ఒకటి చెప్తాను భయ్య, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది నీకు నీకు బాగా ఉపయోగపడుతుందని అడిగితే జోకులు వేయొద్దు అన్నాడు నాగరాజు నాగార్జున గారు. నేనేమేయలేండి, జోకేం కాదు ఇది. ఈయన ఎక్కడో దూరంగా కూర్చుంటాడు ఒంటరిగా, అక్కడికి వెళ్తేనేమో చీ రాకు అంటాడు, చీ రాకు అంటాడు. అంటే ఈ దోమ దీన్ని కూడా అంటే దాని అర్థం ఏంటి, ఎవరిని రావద్దనే కదా.
అంటే శేఖర్ బాషా మణికంఠ దోమలాగా పోల్చిండు అనమాట.
లేదు లేదు, మనకంటే దోమ ఇచ్చింది అతనికి యానిమల్ టాస్క్. సరే, ఏదేమైనప్పటికీ శేఖర్ బాషా జోకులు అయితే చాలా ఫన్నీ అనిపించింది ఈ ప్రోమో. చూడాలి నైట్ ఏం జరుగుద్ది, ఎవరు ఎలిమినేట్ అవుతారు. నాకు తెలిసి మ్యాక్స్ టు మ్యాక్స్ బేబక్ ఎలిమినేట్ అవుద్దేమో అని నేను అనుకున్నాను.
Okay bro, thank you.
Okay bye.